ఉండవు పైన ఇక్కడే ఇక్కడే లేవుగా.
చూడు. మా అమ్మతోటి గొడవ పడుతున్నాడు వీడు ఇప్పుడు.
లేవుగా.
చూడండి, ఇప్పుడు నేను ఎగ్గేస్తాను.
అయ్యో లేదు లేదు లేదు, అయిపోయింది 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 అయిపోయింది. ఇదిగో ఇదిగో
ఇప్పుడు వాడు ఎగ్ కోసం చూస్తున్నాడు.
అయిపోయింది అయిపోయింది.
లేదు లేదు, నా దగ్గర లేదుగా, లేదు ఎగ్ లేదు.
ఇదిగో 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 ఇదిగో
ఇదిగో ఇయ్యమాకి ఇయ్యమాకి అందులోంచి చూడు.
ఇదిగో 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 దొరికించుకున్నాడమ్మ దొంగ.
ఎవరి గురించి అంటే మా ఉడతోడు గురించే. వీడు అంటే వచ్చినాకలా నేను ఎలా ఉన్నాను అంటే, వాడు వచ్చాక నేను ఎంత హ్యాపీగా ఉన్నానో అలానే ఎలా సాడ్గా కూడా ఉన్నానో చెప్తాను. ఎందుకంటే వాడు వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నా. చిన్న బేబీ ఫస్ట్ టైం నేను పెంచుకోవడం కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నా. కాకపోతే రోజు రోజుకి వాడి అల్లరి అదంతా నాకు బాగా నచ్చింది. రోజు ఆడుకుంటున్నా, బాగుంటున్నా. అలానే రోజు వాడు ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్ తినేవాడు. అంటే ఫ్రూట్స్ అయినా, ఎగ్ అయినా, టీ అయినా, అలా ఏది మనం తింటున్నామో అది తినేవాడు. ఖచ్చితంగా రైస్ తింటాడు, అన్నీ తింటాడు. అలాంటి వాడు వీడు ఒకరోజు ఏం చేశాడు తెలుసా? ఇది వర్షాకాలం కాబట్టి మా ఇంటికి ఎక్కువ పురుగులు వస్తూ ఉంటాయి. అయితే పురుగులతో పాటు నిన్న ఒక ఏమంటారు దాన్ని,
బుగ తోనిగా.
తూనీగ వచ్చిందబ్బా. తూనీగ వస్తే నేను చికెన్ లెగ్ పీస్ని చాలా ఇష్టం కొద్దీ తింటా. వాడు అంతకంటే ఇష్టంగా తింటున్నాడు తెలుసా. దాన్ని తీసుకెళ్ళి వచ్చాడు గబగబా దాన్ని ఎత్తుకొని పోయి తినేసాడు వీడు. ఎంత గలీజోడయ్యాడంటే అంత గలీజోడయ్యాడబ్బా నిజంగా. మళ్ళీ ఎక్కువ రోజులు తింటాడంటే తినడు, 2 రోజులే ఏదైనా. తన తర్వాత టేస్ట్ మార్చేస్తాడు వీడు.
మీరు అన్నారు కదా బయట తిరిగే జంతువుని మీరు బంధించి లోపల పెట్టారు అనేసి, అదేం లేదండి. తిరుగుతాడు, తిరిగినంతసేపు బయటకు పోయి మళ్ళీ రాత్రి అయితే వస్తాడు. అన్ని చెట్ల మీదకి ఎక్కుతున్నాడు పోయి ఈ మధ్య పోతాడు. రోజంతా పొద్దున్నుంచి సాయంత్రం దాకా మంచిగా చెట్ల మీద తిరిగి ఆడుకొని ఆడుకొని ఒక టూర్ వేసి వస్తాడనమాట సాయంత్రం. మళ్ళీ ఏమన్నా వస్తాడంటే రాడు, మేమే దించాల పొయ్యి విని. ఈయన మా ఇంట్లో చిన్న రాజు అయిపోయినాడు. ఈ రాజుకి మేము భటులం.
చూడండి ఎంత అమాయకంగా చూస్తున్నాడో. వీడికి చాలా కోపం అండి పట్టుకుంటే. వాడికి ఇష్టమైతే పట్టుకోవచ్చు, వాడికి ఇష్టం లేకపోతే అస్సలు పట్టుకోకూడదు మనం. ఇంత మంచిగా వాడి కోసం అంటే చేను కాడికి పోయినప్పుడల్లా మామిడికాయ తీసుకొస్తా, బయటికి వెళ్ళినప్పుడల్లా మస్క్ మిలన్ కోసం చూస్తా, చూసి మరీ తీసుకొస్తా. వాడికి ఇష్టమని ఎగ్గుని ఫ్రై చేసి ఇస్తా, అలానే బాయిల్ చేసి ఇస్తా. ఇన్ని చేస్తుంటే వాడు పురుగులు తింటున్నాడు, తూనీగలు తింటున్నాడు. మస్తు కోపం వచ్చింది అబ్బా నాకు వాడిని చూస్తుంటే.
2 మంత్స్ బేబీ అయ్యిండు వాడు. అయినా కూడా మా మాట వినకుండా ఇప్పుడు పైకి ఎక్కుతున్నాడు, ఎక్కి బూజులు తింటున్నాడు, వచ్చి పురుగులు తింటున్నాడు, ఏందేందో చేస్తున్నాడు. వాడికి రోజు ఇంకా మేము ఇంత కష్టపడి పాలు, టీ, మళ్ళా ఫ్రూట్స్, మేము ఏది తింటే అది, ఎగ్ తింటాడు, రైస్ తింటాడు, ప్లెయిన్ రైస్ తింటాడు, ప్రతిదీ తింటాడు. వాడి కోసం మేము టైం తీసుకొని మరీ ఉంచుతాం మేము తినేదల్లా.
రాజుకు వీడు ఇట్లా కూర్చొని తింటే చాలా ఇష్టం అండి, భలే క్యూట్గా కనిపిస్తాడంట. పెద్ద పీస్ దొరికింది మాస్టర్ నీకు.
నేను తినే ప్రతి వస్తువు తింటాడు అబ్బా, ఏది చాక్లెట్ కాడ నుంచి అన్నీ తింటాడు. అలాంటిది ఇన్ని పెడుతున్న కొద్దీ వాడు మళ్ళీ వెళ్ళి పురుగులు తింటే నాకు కోపం వచ్చింది. మళ్ళీ ఈ మధ్య కొత్తగా మావాడు గూడు తయారు చేస్తున్నాడు. నా హెయిర్ ఫాల్ అయింది చాలా వరకు ఈ మధ్య నాకు. ఆ హెయిర్ మొత్తం తీసుకొని వెళ్ళి గూడు కడుతున్నాడు అనమాట అక్కడ పైన. వాడు గూడు తయారైనాకలా నేను వీడియో తీస్తా, అంటే ఎంత బాగా గూడు తయారు చేశాడో. ఒకటేమో నా ఏమంటారు హ్యాండ్ బ్యాగ్ మీద గూడు చేశాడు, కాకపోతే అది గూడు అనరు, ఏదో చెదరగొట్టేశాడు, ఏదో అన్నీ తీసుకొని ఆడ తోసాడు కానీ అవి ఆగలేవు, కింద పడిపోయాయి, గూడు పోయింది. ఇప్పుడైతే చాలా పెద్ద ప్లానింగ్ తోటి వాడు పైన వెళ్ళి గూడు కడుతున్నాడు అనమాట. చూడాలి, చాలా చికాకు చేస్తున్నాడు అబ్బా, నిజంగా చెప్తున్నా. చిన్నగా ఉన్నప్పుడు బాగుంది అనిపించింది. అంటే వచ్చేవాడు మా దగ్గర పడుకునేటోడు, ఫుడ్ తినేటోడు, కొంచెం అటు ఇటు తిరిగేటోడు, వెళ్ళి పడుకునేటోడు. ఇప్పుడు అట్ట అస్సలు కాదు, అన్నిటి మీదకి ఎక్కుతున్నాడు, అన్నీ కింద పడేస్తున్నాడు, అన్నీ. మళ్ళీ ఇంకొకటి, ఆ శారీస్ నేను ఫోల్డ్ చేసి పెట్టినవి అన్నీ కింద పడేస్తున్నాడు, బట్టల మీదకి ఎక్కి బట్టలు పడేస్తున్నాడు. అట్లా మళ్ళీ పైకి ఎక్కుతున్నాడు, సబ్జా మీదకి ఎక్కి ఆ సబ్జా మీద ఉన్నాయి అన్నీ కింద పడేస్తున్నాడు. మళ్ళీ వీటిని తీసుకుపోతాడు, చిన్న చిన్న తుమ్ములు చేసి గూడు కడతాడు పైకి. ఏందో ఏమో పోయింది అస్సలు అర్థమవ్వట్లేదు. నాకైతే కోపం వస్తుంది ఒక పక్క, వాడంటే ప్రేమ నాకు చాలా ఇష్టం కాబట్టి జంతువులంటే. ఇక పోనీలే, ఇక వాళ్ళు అదే తింటారేమో, వాళ్ళు అలానే చేస్తారేమో అని అనేసి ఊరుకోవాల్సి వస్తుంది.
కాలుతుంది కాలుతుంది, అయినా కూడా ఇడిసబెట్టాడు చూడు. ఒరే ఒరే కాలుతుందిరా, కొద్దిగా ఆగు. చింపు కాలుతుంది నాన్న, కొద్దిసేపు ఆగు.
ఇవైతే నేను ఇప్పుడు దొంగతనంగా తీసుకొచ్చుకున్నా అండి. రాజు లేడు, అంటే రాజు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక నేను నైట్ అయింది కదా వెళ్ళిపోయాడు అని అనేసి దొంగతనంగా బయటికి వెళ్ళి తెచ్చుకున్నా ఇవన్నీ. అసలైతే అస్సలు తీసుకొనియ్యడు, ఇలాంటివి తిననివ్వడు. హెల్త్ మీద చాలా కేర్గా ఉంటాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి తిని నీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, తినమాకు అని అనేసి తిడతాడు. చాలా రోజులైందబ్బా ఇవి చూశాను నేను. ఇవి చూసి చిన్నప్పుడు కదా తింది, ఇప్పుడు తినాలనిపించింది. రాజు ఉంటే అస్సలు పొరపాటున కూడా తిననీయడు, తీసుకొనియ్యడు, అసలు షాప్ కానే ఆపడు. ఏం చేస్తున్నావు కన్నయ్య? ఈ చలికాలం నేను ఈ వర్షం పడుతుంది కాబట్టి చెవులకి పెట్టుకోవాలన్నా, నువ్వేమో బెడ్ లాగా పెట్టుకొని ఉన్నావు. దా తిందాం ఇద్దరం కలిసి, మేమిద్దరం షేర్ చేసుకుని తింటాం అబ్బా ఏమైనా సరే. మా వాడు కూడా తింటాడు, నేను ఏది తింటే అది తింటాడు వాడు. తీసుకొచ్చి ఇస్తాను, తింటాడు ఇప్పుడు. సరే దా కిందికి రా, తిందాం ఇద్దరం. అమ్మో, ఆవలించిండు. నీ ఇంత పెద్దగా అయ్యావురా నువ్వు ఉడతోడా. చిన్న బేబీ అప్పుడు తీసుకొచ్చాం వీన్ని. 2 మంత్స్ బేబీ ఇప్పుడు ఇది. 2 మంత్స్ కంటే ఎక్కువనే అవుతుంది. నేను మా ఇంట్లో ఏమేమి స్పెషల్స్ అంటే ఈరోజు మామిడికాయ చేపల పులుసు ఒకటి, అలానే రొయ్యలబ్బా. అంటే అసలు రొయ్యలు తినక చాలా రోజులైంది. అలానే ఈ ఊర్లో అసలు రొయ్యలే దొరకవు, కనిపించని కూడా కనిపించవు. కానీ ఫస్ట్ టైం రొయ్యలు దొరికినాయి. దట్టు ఆ రొయ్యలతో నేను కర్రీ చేసుకున్నా. అది చాలా పెద్ద రొయ్యలు కూడా, ఎంత లావునున్నాయి ఒక్కొక్కటి. తిని చెప్తా టేస్ట్. That నేను ఫస్ట్ టైం చేసే రొయ్యల కర్రీ, ఎందుకంటే నాకు చేయడం రాదు, బట్ చేసా. ఎలా వచ్చిందో కూడా చూద్దాం. ఏందో ఈ మధ్య అంటే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని చేపలు తినాలనిపించింది అబ్బా, అందుకని చేపలు తెచ్చుకున్నా. నా లక్ ఏంటిదో కానీ ఇవాళ చేపలు దొరికాయి, అలానే రొయ్యలు కూడా దొరికాయి నాకు. అమ్మ కాలుతుంది కాలుతుంది, వేడి వేడిగా ఉందబ్బా అసలు. నిజంగా సూపర్ ఉంది చేపల కర్రీ అయితే. ఎందుకంటే అది చేయడం నేర్చుకున్నా వచ్చింది. ఇప్పుడు రొయ్యలు టేస్ట్ చేసి చెప్తా, ఎందుకంటే ఇది కొత్తగా చేశాను. అలానే అసలుకే ఫస్ట్ టైం దొరికిన రొయ్యలు ఇవి, చాలా పెద్ద రొయ్యలు కూడా, ఎంత లావునున్నాయో.
సూపర్ కుదిరిందబ్బా నిజంగా. ఫస్ట్ టైం చేసా కానీ సూపర్ వచ్చింది నిజంగా. అంటే అనుకోలే ఇంత బాగా వచ్చిద్దని. ఇది చూడు అసలు ఎంత లావునుందో. నేను చిన్న రొయ్యలు తిన్నా ఎప్పుడో ఒకసారి, అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు పెద్ద రొయ్యలు తిన్నా అసలు సూపర్ ఉన్నాయి. మా ఉడతగాడికి పెడితే తింటాడేమో అబ్బా, ట్రై చేయాలి. ఇప్పుడు వాడిని తీసుకొచ్చి పెడదామా, బాగుండిద్ది. అంటే వాడికి పెడదాం, ఆప్షన్స్ ఇద్దాం. వాడు ఎగ్ అంటే బాగా ఇష్టం కదా, ఎగ్ పెడదాము, అలానే రొయ్య పెడదాము, అలానే చేప పెడదాము. ఏది పిక్ చేసుకుంటాడు చూద్దామా.